Welcome to Nalla news channel. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడి నేటితో పదేళ్లు పూర్తయిన నేపథ్యంలో దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా శేర్లింగంపల్లి నియోజకవర్గంలో వివేకానంద నగర్ డివిజన్లో జగద్గిరి ఇందిరాగాంధీ విగ్రహం వద్ద NSUI ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శేర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్ విచ్చేసి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీకి పాలాభిషేకం, అమరవీరులకు నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం NSUI శేర్లింగంపల్లి నియోజకవర్గం president Shyam, vice president Durga Mudiraj, V V division president Durga Prasad, Akash, Vikas, Srinu, Sai, Akhil, Chandu, Nikhil, N S U I బృందం తదితరులు పాల్గొన్నారు.
సాకెవరు లేనే లేరు. ఉస్మానియ రణధీరులు ప్రతి ఒక్కరు చెగువరలు, కాకతీయ ఉద్యమాల కార్ఖానారా. ఏ నైజాం వ్యతిరేక పోరు, తెల్లోడితో సమర హోరు, ఏకకాల ద్వియుద్ధపు చరిత మాదిరా. పదునెక్కిన తీన్మారులు, ప్రశ్నించిన ధూమ్ధాములు, ప్రతిపాటొక ఫిరంగిలా పేల్చినామురా. కలమెత్తిన ప్రజా కవులు, విసిరే అక్షరాయుధ.